క్రీస్తు యేసునందు దేవుని పిల్లలైన మీకందరికీ కృపయు సమాధానములు మెండుగా కలుగునుగాక. ఈ ఉదయం కొరకు ప్రభు అనుగ్రహించిన తన జీవపు వాక్కు లూకా సువార్త రెండో అధ్యాయం తొమ్మిదో వచనం. ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించెను. ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు జన్మించడం ద్వారా లోకానికి కలిగినది ఏమిటి? ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించింది, అనగా వెలుగు వచ్చింది. ప్రభు పునరుత్థానం ద్వారా వెలుగు వచ్చింది. ప్రభు యొక్క వాక్యం ద్వారా వెలుగు వచ్చింది. ఆయన ద్వారా వెలుగు లోకంలో ప్రకాశించింది. ఈ వెలుగు ఈ వెలుగు ఎందుకొరకు? ప్రతి మనిషిని వెలిగించడానికి, ప్రతి మనిషిని చీకటిలో ఉండకుండా జీవపు వెలుగు కలిగి ఉండటానికి, మనుషులందరూ వెలుగు సంబంధులుగా మారిపోవడానికి, ఈ వెలుగు పరిశుద్ధ పర్వతమునకు తోడుకొని పోవడానికి ఇటువంటి వెలుగు క్రిస్మస్ ద్వారా క్రీస్తు జన్మలో మనకు అనుగ్రహింపబడినది.